ఓకే, హాయ్, మీ పేరేంటి?
లావణ్య.
ఓకే, మరి ఇప్పుడు డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ, ఇటుపక్క రామ్ చరణ్ గారు గేమ్ ఛేంజర్ మూవీ వచ్చేస్తుంది. ఈ సంక్రాంతికి గేమ్ మూవీస్ అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు ఏ మూవీ చూస్తారు? Balayya, Ram Charan.
Game changer Ram Charan.
Ram Charan ఈసారి గేమ్ ఛేంజర్ అయితే ఈసారి ఏ రేంజ్లో ఉండిపోతుంది, ఎలాంటి బ్రేక్స్ ఇస్తుంది అంటారు?
Blockbuster అనుకుంటున్నాం.
black buster. ఓకే, రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా, చాలా పెద్ద మూవీస్ వచ్చినాయి. పుష్ప టూ వచ్చినాయి, దేవరా లాంటి మూవీస్ వచ్చినాయి. ఈ అన్నిటికీ ఒక బ్రేక్ ఇస్తాడంటారా మరి అల్లు రామ్ చరణ్ గారు?
ఇయ్యొచ్చు.
ఇవ్వచ్చు. మరి ఏంటి రామ్ చరణ్ గారు మన ప్రీ రిలీజ్ ఈవెంట్ మన యూఎస్లో జరిగింది కదా, అంటే ఒక Telugu ఫిలిం ఇండస్ట్రీ హీరో వేరే కంట్రీకి వెళ్ళి ఇది జరగడం ఎలా అనిపిస్తుంది మీకు? కొత్తగా అనిపిస్తుంది?
కొత్తగానే ఉంది.
ఓకే, మరి ఈసారి రామ్ చరణ్ గారు మాస్ చూడాలనుకుంటున్నారా, ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటున్నారా ఈ మూవీలో?
మాస్.
మాసా? ఎందుకు మాసా ఎందుకు?
మాస్‌లో బావుంటారు కాబట్టి.
అవునా? ఏ ఎంటర్టైన్మెంట్లో క్యూట్గా ఫ్యామిలీలో బాగోడా?
క్యూట్ అంటే చూసేసాం కాబట్టి మాస్‌లో చూడాలనుకుంటున్నాం.
క్యూట్ అనే ఫ్యామిలీ పర్సన్గా ఏ మూవీలో చూశారు?
విజయ్ వినయ్ విధేయ రామ.
ఓకే, గోవిందా అన్నారు.
గో ఆ! గోవిందుడు అందరివాడు.
ఓకే, దాంట్లో బాగా ఫ్యామిలీ పరంగా ఇష్టంగా నచ్చేశారు. మరి ఈసారి అయితే పొలిటికల్గా మాస్ లుక్ చూడాలనుకుంటున్నారు.
అవును.
ఓకే, పొలిటికల్ లుక్స్ కూడా కనబడుతున్నాయి కదా, కొత్తగా ఉన్నాయి. అంటే without beard mass political looks ఎలా అనిపిస్తుంది?
బానే ఉంది.
బాగానే ఉందా? ఈసారి కొత్తగా ఉండిద్ది అంటారా మూవీ స్టోరీ కూడా?
కొత్తగానే ఉంటది.
అంటే ఇప్పుడు Vijayawada two fifty six cutout one of the biggest cutout కడుతున్నారని విజయవాడలో ట్రెండ్ ఇప్పుడు. అంటే ఇండియాలో బిగ్గెస్ట్ కట్అవుట్ కడుతున్నారు రామ్ చరణ్ది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది.
అవునా? ఓకే, ఆయన తీసిన మూవీస్లో one of the favourite movie ఏంటి?
గోవిందుడు అండవాడే.
Because of family person అనా?
ఆ! దాంట్లో క్యూట్‌గుంటాడు. హ్యాండ్సమ్‌గుంటాడు.
మరి ఇప్పుడు గేమ్ చేంజర్లో లేడా?
ఉంటాడు. ఇంకా లుక్ బయటికి రాలేదు గదా! అంతగా.
కొన్ని క్లిప్స్ వచ్చినాయి కదా, అంటే కంప్లీట్ మూవీ చూస్తే కానీ క్యాచ్ చేయలేవా?
అర్థం గాదు. అవును.
ఓకే, ఈసారి అయితే game changer industry game changer వచ్చిద్దా, మూవీలోనే గేమ్ ఛేంజర్ ఉండిద్దా?
ఇండస్ట్రీకి.
Industry. One word about Ram Charan.
ఆ! క్యూట్‌గుంటారు.
Okay okay, thank you thank you.
హ్యాండ్సమ్‌గుంటారు.
Hi bro, me name ఏంటి?
Bhanuprakash.
Okay, present Ram Charan గారు గేమ్ ఛేంజర్ మూవీ, ఇటుపక్క డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ వస్తుంది. ఈసారి ఏ మూవీ చూస్తారు?
Game changer.
Game changer. Ram Charan గారు ఈసారి గేమ్ ఛేంజర్ మూవీ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు? ఈసారి చాలా మూవీస్ వచ్చినాయి కదా, ఈ మూవీ ఏమైనా రికార్డ్స్ ఏమైనా బ్రేక్ చేసిద్ది అంటే ఏం చెప్తారు?
చెప్పలేము.
చెప్పలేము. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు అంటే రామ్ చరణ్ గారు అవుట్ ఆఫ్ వెళ్ళారు కదా, యూఎస్లో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది మొన్నే. అంటే మన Telugu ఫిలిం ఇండస్ట్రీలో అటుపక్క వెళ్ళి అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం ఎలా అనిపిస్తుంది? కొత్తగా అనిపిస్తుంది.
కొత్తగా.
ఎలా అనిపిస్తుంది? ఆయన తీసిన మూవీస్లో మీకు one of the favourite movie ఏంటి?
Orange orange.
Orange. మరి ఈసారి గేమ్ ఛేంజర్ కొత్తగా చూడాలనుకుంటున్నారా? అంటే father and role son role ఉండిద్ది అంటున్నారు, పొలిటికల్ లుక్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. సో స్టోరీ ఎలా ఉండాలనుకుంటున్నారు? ఫ్యామిలీ ఉండాలా, మాస్ ఉండాలి?
మాసం.
మాసా? వై ఎందుకు మాస్ ఎందుకు?
యాక్చువల్ అందరూ చూసేది.
ఎంటర్టైన్మెంట్ బా బాగుండేది. ఓకే, ఆయన తీసిన మూవీస్లో మీకు ఏంటో ఆరెంజ్ అన్నారు కదా, మరి ఈసారి ఎంటర్టైన్మెంట్ అండ్ రొమాంటిక్ సైడ్ ఉండకూడదు అనుకుంటున్నారా, మాసే ఫైట్సే ఉండాలనుకుంటున్నారు?
అవును. రెండు ఉండాలి.
రెండు ఉండాలి. ఓకే, మరి రీసెంట్గా ఏ మూవీ చూసారు?
రీసెంట్ అంటే పుష్ప.
పుష్ప పుష్ప టూనా చూసారా? మరి పుష్ప టూ దాటిద్ది అంటారా? గేమ్ ఛేంజర్ రికార్డ్ బ్రేక్ చేసిద్ది అంటారా?
చేయదు.
చేసిద్దా చేయదా?
చేయదు.
ఏ ఎందుకు?
హైప్ లేదు.
హైబద్. Okay, so one word about Ram Charan. డాన్సరే actor?
Acting.
Acting బాగుంటుందా?
యాక్టింగ్.
ఓకే బ్రో, thank you. మీ పేరేంటి?
సోనీ.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు రామ్ చరణ్ గారు game changer movie, Balayya Babu Daku Maharaj movie వస్తుంది కదా, ఈసారి ఏ మూవీ చూస్తారు?
రామ్ చరణ్‌నే చూస్తా.
రామ్ చరణ్. మరి రామ్ చరణ్ గారు ఈసారి గేమ్ ఛేంజర్ మూవీ ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేసేది అంటారు? రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా,
'పుష్ప two', 'Pushpa two'.
Present Pushpa two హైలో ఉంది, దీన్ని బీట్ చేసిద్ది అంటారా?
తప్పకుండా అదే అంటా.
అవునా? మరి రామ్ చరణ్ గారు తీసిన మూవీస్లో one of the favourite movie ఏంటి మీకు?
'Triple R'.
Triple R. Okay, మరి ఈసారి గేమ్ చేంజర్లో లుక్స్ నచ్చినాయా? అంటే పొలిటికల్ లుక్స్ ఉన్నాయి, పొలిటికల్ లుకింగ్ ఉంది అంటున్నారు కదా, కొత్తగా కనిపించారా ప్రీవియస్ లాగా కనిపించారా?
ఎ రామ్ చరణ్ ఎలా ఉన్నా సూపర్‌గా ఉంటాడు.
అవునా? ఓకే, నువ్వేం చెప్తావు రామ్ చరణ్ దే- చూసినావా లుక్స్?
చెప్పు.
చూసావా?
హ్మ్.
ఎలా అనిపిస్తుంది లుక్స్? ఎలా అనిపించింది? బాగున్నాయా?
బాగుంది.
ఓకే మ్యామ్, మీరు చెప్పండి, అంటే మన Telugu ఫిలిం ఇండస్ట్రీలో one of the first hero వేరే కంట్రీకి వెళ్ళి ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం జరుగుతుంది కదా, ఎలా అనిపిస్తుంది? వేరే కంట్రీలో మనం జరిగింది కదా ప్రీ రిలీజ్ ఈవెంట్, ఎలా అనిపిస్తుంది మీకు?
సూపర్‌గా ఉంది.
సూపర్గా.
ఎందుకంటే మన వాళ్ళు హిందీ వాళ్ళ కన్నా తక్కువగా చూసేవారు.
యా,
ఇప్పుడు మనోళ్ళే తోపులా, తురుములా చూస్తున్నారు.
అవునా?
యెస్.
మరి రామ్ చరణ్ గారు ఇంకా ఈ మూవీ ద్వారా ఇంకా హై రేంజ్లోకి వెళ్తారంటారా?
చ ఎళ్ళాలి.
అవునా?
ఎళ్ళాలి. చాలా ఇంకా సక్సెస్ అవ్వాలి. తన తనేంటంటే డిసిప్లిన్ ఎక్కడున్నా ఎక్కువగా మాట్లాడడు. కామ్‌గా ఉంటాడు. ఎదుటి వాళ్ళు చూసి నేర్చుకోవాలి తన నుంచి.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే అమ్మ, రామ్ చరణ్ గారు cutout two fifty six cutout, Indian biggest cutout ఇక్కడ కడుతున్నారు మన విజయవాడలో అంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది కట్అవుట్ కట్టడం? ఆ ఫ్యాన్స్ పరంగా ఏమి ఏమి చెప్తారు?
ఇంకా విజయవాడ ఇంకా టాప్ లేచిపోతది.
అవునా అంటారా? రచ్చ అంటారు ఈ సండేకి కట్అవుట్ అనేది ఓపెనింగ్ అంట, రచ్చ మాసా?
ఆ! మాస్ లాగే ఇంకా.
మరి ఈసారి మూవీలో గేమ్ చేంజర్లో ఫైట్స్ చూడాలనుకుంటున్నారు, మాస్ చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీ పరంగా ఉండాలనుకుంటున్నారా గేమ్ చేంజర్ మూవీ?
అంతే. మాస్ మాసే.
మాసా?
మాసే.
మాస్ అంటే ఏ టైప్ ఆఫ్ స్టోరీ ఉండాలనుకుంటున్నారు? Like fights and Rayalaseema?
Rayalaseema అయితేనే బావుంటది. ఇప్పటి వరకు ఎప్పుడు అలా చూడలేదు కదా!
అవునా?
అవును.
సో పొలిటికల్ లీడర్ పొజిషన్లో పొలిటికల్ లుక్స్ కూడా ఉన్నాయి. ఒక లీడర్గా చూడాలనుకుంటున్నారా, పొలిటీషియన్లా చూడాలనుకుంటున్నారా, ఒక ఆఫీసర్లా చూడాలనుకుంటున్నారా?
పొలిటికల్‌గా ఇప్పటి వరకు అన్నిట్లో 'ధృవలో' అన్నిట్లో పొలిటి అన్నీ చూసేసాం. ఇప్పుడైతే పొలిటికల్‌గే చూడాలనుకుంటున్నాం.
పొలిటికల్ చూడను. పొలిటికల్ రోల్ ఎలా చేసేస్తాడు, ఇచ్చబడేస్తారంటారు ఈసారి?
ఆ! అందరికి ఇచ్చి పడేస్తాడు.
అంతేంటావా?
అంతే.
గేమ్ చేంజర్ ఓన్లీ సినిమాలోనే గేమ్ చేంజర్ ఇచ్చబడేస్తారా, ఇండియా మొత్తానికి ఇచ్చబడేస్తారు ఈసారి?
ఇండియా మొత్తం ఇచ్చి పడేయాలి.
అంతే అంటారా?
అంతే. పాన్ ఇండియా సార్లు.
ఒక మాటలో పాన్ ఇండియా. ఒక మాటలో ఏం చెప్తారు రామ్ చరణ్ గారి గురించి?
అవును.
ఇప్పుడు చెప్తాడు.
సూపరా?
ఆ బరువు తగిలితే నేను చెప్పను.
సూపరు.
సూపర్. ఓకే బ్రో, మధ్యలో పేరేంటి?
పూర్ణిమ.
ఈసారి రామ్ చరణ్ గారి game changer movie, Balayya Babu Daku Maharaj movie వస్తుంది కదా, ఈసారి ఏ మూవీ చూస్తారు?
Game changer.
Game changer. Why, ఎందుకు గేమ్ చేంజర్ కోసం వెయిటింగ్ ఎందుకు?
Ram Charan favourite కాబట్టి.
అవునా? రామ్ చరణ్ గారు ఎందుకు ఫేవరెట్, ఎప్పటి నుంచి ఫేవరెట్ అయ్యారు?
ఆల్‌మోస్ట్ 'త్రిపుల్ ఆర్'లో ఇంకా బాగా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యాం ఆయన యాక్టింగ్‌కి.
ఓకే.
యాహ్!
మరి రామ్ చరణ్ గారు one of the biggest cutout మన విజయవాడలో కడుతున్నారు అంటున్నారు.
యాహ్! తెలుసు.
టూ ఫిఫ్టీ సిక్స్ కట్అవుట్ ఇండియాకి బిగ్గెస్ట్ కట్అవుట్ అంటున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
Happy about it and proud.
హ్యాపీగా. Okay. ఆయన కట్అవుట్ కట్టేస్తే ఇంకా హై పొజిషన్లో ఉన్నట్టే, కట్అవుట్లో one of the high position in big in India.
Yeah! Yeah! అవును.
Okay. మరి ఈసారి గేమ్ ఛేంజర్ ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
ఆహ్, మాక్సిమం మన ఫెస్టివల్ హిట్టే అవుతది అని నేను అనుకుంటున్నాను.
అవునా?
యాహ్!
మరి చాలా పెద్ద మూవీస్ వచ్చినాయి కదా రీసెంట్గా, ఇవన్నిటిని రికార్డ్స్ క్రాస్ చేసిద్దా, బ్రేక్ చేసిద్దా?
బట్ అలా అని కాదు గానీ ఆహ్, వాచ్‌ఫుల్‌గా ఉంటది అని జెప్పేసి అనుకుంటున్నా అది. యాహ్! డిఫరెంట్ కాంబినేషన్ కాబట్టి. అది.
ఓకే.
యాహ్!
అంటే ప్రీవియస్లో చూసాం కదా, చాలా పెద్ద మూవీస్ వచ్చినాయి, అంటే అయినా కూడా త్రిబుల్ ఆర్ తీసుకుంటూ వచ్చారు, ఆయనకి అవార్డ్స్ వచ్చినాయి గట్టిగానే. మరి ఇప్పుడు లుక్స్ ఎలా అనిపించినాయి? Political look, father and son role ఉండిద్ది అంటున్నారు కదా, కొత్తగా అనిపించిందా?
యాహ్! చ కొత్తగా ఉంది.
లుక్స్ ఎలా అనిపించింది? పాత లుక్స్లో బాగున్నారు, ఈ లుక్స్లో బాగున్నారా?
పాత లుక్కే నాకెక్కువ నచ్చింది.
అవునా?
'త్రిపుల్ ఆర్' ఆ టైమ్‌లో నచ్చింది. ఈ లుక్ కన్నా.
ఓకే.
బట్ డిఫరెంట్ స్టోరీ స్టోరీ తగ్గట్టు ఉంది.
ఇప్పుడు అదే స్టోరీ పరంగా ఫాలో అవ్వాలి.
యాహ్! యాహ్! అవును.
ఓకే. త్రిబుల్ ఆర్లో ఎందుకు నచ్చారు బాగా?
అండ్ హార్డ్ వర్క్ కనిపించింది. అండ్ తన ఇన్ని ఇయర్స్ ఆఫ్ వర్క్‌లో ఇది చాలా డిఫరెంట్‌గా అనిపించింది. ఇంకా రాజమౌళి గారి ఇన్‌ఫ్లూయెన్స్ యాక్టర్స్ మీద చాలా ఎక్కువ ఉంటది గదా!
రాజమౌళితో ఎవరు మూవీ తీసినా నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అన్నట్టుగా కొంతమంది సెంటిమెంట్గా మాడతారు కదా, అలాంటి ఏమైనా సెంటిమెంట్స్ ఉన్నాయంటారా ఈసారి?
లేదండి.
లేదా?
లేదు.
ఓకే. రామ్ చరణ్ గారు మొన్న ఫ్రీ రిలీజ్ ఈవెంట్ యూఎస్లో జరిగింది కదా, ఎలా అనిపిస్తుంది? ఒక Telugu film industry hero another స్టేట్లో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం and at the same time డైరెక్టర్లు అటెండ్ అవ్వడం, అక్కడ ఫ్యాన్స్ అటెండ్ అవ్వడం ఎలా అనిపిస్తుంది అవుట్ ఆఫ్ కంట్రీలో?
బాగా మన ఇండియన్ ఫిల్మ్ గ్రోత్ కనిపిస్తుంది. And we are proud about it.
మన పుష్ప టూ డైరెక్టర్ గారు సుకుమార్ గారు, సుకుమార్ సార్ కూడా వెళ్ళి అంటున్నారు కదా, మూవీ మాత్రం అదిరిపోయింది, ఇంటర్వెల్ సీన్ అదిరిపోయింది, బ్యాక్గ్రౌండ్ కూడా అదిరి బూమ్ బామ్ అంటున్నారు ఆయన. మరి ఆయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మీ ఒపీనియన్ అయితే గేమ్ ఛేంజర్ ఏ రేంజ్లో ఉండబోతుంది అయితే?
ఆహ్, హిట్ అవుతది.
రామ్ చరణ్ గారు డైలాగ్ చెప్తున్నా, యాక్టింగ్ చేస్తున్నా, థియేటర్లో కూర్చుంటారు కదా, ఆ టైంలో చూస్తే ఏమనిపిస్తుంది మీకు? First of all vibe అంటారు.
different vibe అదంతా.
One word about Ram Charan.
ఆ! He is అద అద అనదర్ చిరంజీవి అనుకుంటా.
Okay, thank you, thank you.